పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా Tirupati లో మహాహోమం నిర్వహించారు. ఆటోనగర్ శివాలయంలో మహాహోమంలో Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు సతీ సమేతంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ శ్రీవారి లడ్డూ ప్రసాదాల్లో నెయ్యి కల్తీపై పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారని, కాగా పవన్ కళ్యాణ్ దీక్ష విజయవంతం కావాలని హోమం నిర్వహించామని తెలియజేశారు. రివర్స్ టెండర్ పేరిట మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నెయ్యి కల్తీకి పాల్పడ్డారని, టీటీడీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డిలు జంతు కొవ్వుతో కూడిన నెయ్యి కొనుగోలుకు తెగబడ్డారని విమర్శించారు. పూర్తి ఆధారాలతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు కల్తీ నెయ్యి వివాదంపై మాట్లాడారని స్పష్టం చేశారు. సిట్ దర్యాప్తులో వాస్తవాలు వెలుగు చూస్తాయన్నారు. కరుణాకర్ రెడ్డి కోనేరులో మునిగి ప్రమాణం చేయడం పెద్ద డ్రామా అని కొట్టిపారేశారు. కరుణాకర్ రెడ్డి తాను చేసిన తప్పుల నుంచి కాపాడమని దేవుణ్ణి వేడుకున్నారని, తప్పు చేయలేదని కరుణాకర్ రెడ్డి ప్రమాణం చేయలేదని, విజిలెన్స్ సిట్ విచారణల నుంచి తనను కాపాడమని దేవుణ్ణి కరుణాకర్ రెడ్డి వేడుకున్నారని, దేవుణ్ణి నమ్మని వారి ప్రమాణాలు ఫలించవని అన్నారు. నెయ్యి కల్తీకి పాల్పడిన వాళ్లు జైలుకు వెళ్లక తప్పదని, కొండ మీద తప్పులకు పాల్పడిన కరుణాకర్ రెడ్డికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఖచ్చితంగా శిక్ష వేస్తారని తెలిపారు.
ఆవు నెయ్యి పైన, పప్పులపైన, పదార్థాలపైన, ధాన్యాలపైన తప్పులు జరిగాయి, మోసాలు జరిగాయి. వెయ్యి రూపాయలు, తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు అమ్మే నెయ్యిని మూడు వందల ఇరవై రూపాయలు కొనుగోలు చేశారంటే వీరి యొక్క మూర్ఖత్వం ఎందుకు? ఏడు వందల రూపాయలు దాదాపు కమిషన్ల కోసమే వీళ్ళు చేసుకున్నారు. శ్రీవాణి టికెట్లు అమ్ముకున్నారు. ఈరోజు టీటీడీ చైర్మన్లు, బోర్డు మెంబర్లు, ముఖ్యమంత్రి అందరూ కూడా శిక్ష తప్పకుండా తీసుకో విధిస్తారు భగవంతుడు. ఈరోజు వారు ఎన్ని అన్ని తప్పులు చేసి కోనేట్లో మునిగి నేను చేయలేదని భూమన కరుణాకర్ రెడ్డి నిన్న చేయడం జరిగింది. కొండపైన పోయేసి నేను తప్పు చేయలేదు గోవిందా, నన్ను కాపాడు అంటున్నాడు. తప్పు చేయలేదు కాదు, నేను చేసిన తప్పులంతా కోనేట్లో మునిగేశాను, శుద్ధమైపోయింది, ఇంకా నేను ఎప్పుడు ఏ తప్పులు చేయను, నన్ను వదిలేసే స్వామి వెంకటేశ్వర స్వామి, నేను ఏ తప్పు చేసిన తప్పులంతా కాపాడు తల్లి తండ్రి, నువ్వు ఒకడే ఉన్నావు, మాకు ఇంకెవరు లేరు. సిట్ అధికారులు ఆదేశించారు, వాళ్ళ దగ్గరికి పోతే మేము శిక్ష పడతాం, జైలుకు పోతామని భయపడి ఆ యొక్క ప్రాయశ్చిత్తం కోరడానికి తిరుమల Tirupati వెంకటేశ్వర కుటుంబ సమేతంగా పోయాడు తప్ప ఆయన చేసిన తప్పులను చేయలేదని చెప్ చేయలేదనేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా.